మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సర్వశుభాలు, దైవాశీసులు. ప్రభునందు ప్రియులారా, మీరు తమ్మునేలు చూసే ఉంటారు, సగం సేవకులని మీరు చదివి ఉంటారు కదా. ఈ సగం సేవకులు అనేటటువంటి వ్యక్తులకి బైబిల్ మీద పూర్తిగా అవగాహన లేక, అవగాహన రాహిత్యంతో యేసు దేవుడు కాదని, ఏమండి యెహోవా యేసు పరిశుద్ధాత్ముడు ఒక్కటి కాదని ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. అయితే నేను దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి నేను కొన్ని పరిశీలించిన మీదట మూడు పార్ట్లుగా లేదంటే ఒక నాలుగు పార్ట్లుగా దీన్ని ధ్యానం చేయాలని, ఈ యూట్యూబ్లో అనేక మందికి తెలియజేయాలన్న ఉద్దేశంతో నేను నేను ఈ వీడియో ద్వారా ముందుకు వచ్చాను. నేను జ్ఞాని అని కాదు, మేధావిని అని అంతకంటే కాదు, కానీ వాళ్ళకున్న పరిధి అది. నా విశ్లేషణలో కూడా నేను కొన్ని మీ ముందు పెడతాను. అది ఎంతవరకు మిమ్మల్ని ప్రభావితం చేస్తుందో, నేను చెప్పేది ఎంతవరకు లేఖనానుసారంగా ఉందో లేదో మీరు కామెంట్ పూర్వకంగా నాకు తెలియచేయండి. మీ కామెంట్ నాకు ప్రోత్సాహం, ఇంకా అనేక మందికి షేర్ చేస్తే నాకు ఇంకా ప్రోత్సాహం, మరిన్ని వీడియోలు ఈ సత్యం కొరకు నేను ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. మంచిది. నేను ఇప్పుడు మీరు చూసే ఉంటారు, యెహోవా యేసు ఒకటే. మళ్ళీ ఒకటే అంటే యెహోవానే యేసుగా వచ్చాడు, యేసే పరిశుద్ధాత్ముడిగా వచ్చాడని కాదుండోయ్. దేవునిలో దేవునిలో మూడు భాగాలు, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు అంటాం కదా. అట్లా యెహోవానే యేసుగా వచ్చాడని నేను అన్న, కానీ పాత నిబంధనలో యెహోవాగా, క్రొత్త నిబంధనలో యేసుగా, తర్వాత కృపాకాలంలో పరిశుద్ధాత్ముడుగా. అయితే స్వభావాలు, లక్షణాలు, అభిప్రాయాలు, ఆలోచనలు, పనితీరు, మహిమ, శక్తి ఇవన్నీ కూడా యెహోవాలో ఉన్నాయే. పాత నిబంధనలో యెహోవాగా పనిచేసిన ఆయన క్రొత్త నిబంధనలో శరీరధారిగా యేసుగా అలాంటి కార్యాలు చేశారని నేను కొన్ని నిరూపణలు నేను నిరూపించడానికి ఈరోజు ముందుకు వచ్చాను నేను. అందుకని ఆయన అంటాడు, నేను తండ్రి ఏకమై ఉన్నామని, ఒక్కటే ఒక్కటే. కానీ చాలామంది ఒక్కటే ఎలా అవుతారు? కాదు కాదు, తండ్రి తండ్రి, కుమారుడు కుమారుడే అని మాట్లాడుతున్నారు. కాదు, యేసు యెహోవా ఒక్కటే. పాత నిబంధనలో యెహోవాగా, క్రొత్త నిబంధనలో యేసుగా ఆయన ప్రత్యక్షమయ్యాడు. చూడండి, కొన్ని మాటలు చెప్పుకొని మనం ముందుకెళ్ళిపోదాం. ఒక్కటే అని నిరూపణ నేను ముందే చెప్పాను. నాలుగు మూడు పార్ట్స్గా భాగాలుగా చేద్దామని ఉద్దేశంతో నేను ముందుకెళ్తాను. ఎందుకంటే వీడియోకి కొంత పరిధి ఉంటుంది, లెంత్ మనం లెంత్ దాటిపోతే ఇబ్బంది కనుక క్లుప్తంగా ఈ పార్ట్లో కొన్ని, నెక్స్ట్ పార్ట్లో కొన్ని, అట్లా చూడండి. యెహోవా యేసు ఒక్కటే అని నేను మీకు నిరూపిస్తా.
ముందు ఆయన మధ్యవర్తి, ఆయన మధ్యవర్తి అని నేను నిరూపిస్తా. చూడండి, యెషయా గ్రంథము మరి రెండవ అధ్యాయం నాలుగో వచనంలో ఆయన మధ్యవర్తి అయి అనేక అన్యజనములకు న్యాయము తీర్చును, అనేక జనములకు తీర్పు తీర్చును. ఇక్కడ ఆయన ఆయన అని ఉంది. అనేక జనములకు అన్యజనములకు తీర్పు తీరుస్తాడట. ఇంకో మాట కూడా చూద్దాం. గలతీలకు రాసిన పత్రికలు కూడా ఒకసారి చూద్దాం. గలతీల కంటే కూడా ముందు మీకా గ్రంథం కూడా చూద్దాం. మీకాలో కూడా ఏముందో చూద్దాం అసలు. మీకా నాలుగవ అధ్యాయము మూడవ వచనం, ఆయన మధ్యవర్తి అయి అనేక జనములకు యెహోవా న్యాయము తీర్చును, దూరమున నివసించు బలము గల అన్యజనులకు తీర్పు తీర్చును. ఎక్కడ అక్కడ ఆయన అన్యజనులకని జనముకు తీర్పు తీర్చునని ఇక్కడ కూడా మనం కొన్ని మాటలు చూస్తాం. తర్వాత మనం చూస్తే ఒకసారి గలతీలకు రాసిన పత్రిక కూడా చూద్దాం. ఇప్పుడు పాత నిబంధనలో చూసామండి, కొత్త నిబంధనలో చూద్దాం. కొత్త నిబంధనలో చూద్దాం మనం. కొత్త నిబంధనలో గలతీలకు రాసిన పత్రిక పౌలు గలతీలతో మాట్లాడుతూ మూడు పంతొమ్మిదిలో అంటాడు. చూడండి, ఇరవైవ వచనము మూడు ఇరవై, మధ్యవర్తి ఒకనికి మధ్యవర్తి కాడు గాని దేవుడు ఒక్కడే. ఇప్పుడు పాత నిబంధనలో మధ్యవర్తి ఎవరు, ఇక్కడ మధ్యవర్తి ఎవరు? ఇక్కడ మధ్యవర్తి ఎవరు, అక్కడ పాత నిబంధన మధ్యవర్తి ఎవరో మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇంకొక లేఖనాలు కూడా నేను చూపిస్తా. ఒకసారి హెబ్రీలకు రాసిన పత్రిక కూడా చూద్దాం మనం. చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం, ఎనిమిది ఆరు ఎనిమిది ఆరులో కూడా ఒక మాట ఉంటుంది చూడండి. మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ఎవరైనా అంటే ఆ ఎనిమిదవ అధ్యాయం మొత్తం చదువుకుంటా వస్తే మొదటి నుంచి మీకు అర్థమైంది. ఈయనట ఈయనట ఎవరో కాదు, యేసు ప్రభువే మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ఇంకో మాట కూడా అదే హెబ్రీలకు రాసిన పత్రికలో చూపిస్తా. తొమ్మిది పదిహేనులో కూడా ఆ మాట ఉంటుంది. తొమ్మిది పదిహేనులో కూడా ఒక మాట ఉంది చూడండి. తొమ్మిది పదిహేను, ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. పదిహేనవ వచనం చివరి లైను, ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. అంత మాత్రమేనా అంటే మరి తిమోతికి మొదటి ఉత్తరం రాస్తూ పౌలు రెండవ అధ్యాయం నాలుగు ఐదు ఆరులో అంటాడు, దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకు మధ్యవర్తి ఒకడే, ఆయనే క్రీస్తు యేసును నరుడు. ఏమండి ప్రభునందు ప్రియులారా, మీరు గమనించండి. నేను మీకు పాత నిబంధనలో రెండు వచనాలు చూపించాను, క్రొత్త నిబంధనలో మూడు చూపించాను. ఏదైనా ఒక దానిని మనము నిర్ధారించాలంటే కనీసం రెండు మూడు లేఖనాలు ఉంటే దాన్ని మనం నిర్ధారించవచ్చు బైబిల్లో ఏదైనా. ఇప్పుడు నేను మీకు ఇంచుమించు ఐదు లేఖనాలు చూపించాను. ఆయన మధ్యవర్తి అయి ఎవరు తీర్పు తీర్చేది ఇంతకీ? ఎవరు పాత నిబంధనకి క్రొత్త నిబంధనకి మధ్యవర్తిగా ఉంది ఎవరు?
ఎవరు నరులకు పరలోకపు తండ్రికి మధ్యవర్తిగా ఉంది ఎవరు? ఆలోచించేయండి. అనేక జనములకు తీర్పు తీర్చేది ఎవరండి? ఎవరి దగ్గర బహుమానం ఉంది? యేసు ప్రభు దగ్గర. తీర్పు తీర్చేది ఎవరు? యోహాను సువార్తలు అంటాడు, తీర్పు తీర్చుటకు కుమారునికి సర్వాధికారం ఇవ్వబడింది. మరి పాత నిబంధనలో ఉన్న ఆయన ఎవరు? క్రొత్త నిబంధనలో ఉన్న ఆయన ఎవరు? ఆలోచించేయాలి. ఈరోజు మనం చూసాము, ఆయన మధ్యవర్తి ఎవరో కాదు. పాత నిబంధనలో యెహోవాగా పరిచయమైన ఆయన, ఆయన ఒక వ్యక్తి. క్రొత్త నిబంధనలో యేసుగా ఆయన యెహోవా, ఈయన యేసు. వ్యక్తులుగా వేరైనా వీళ్ళు ఒక్కటే. ఈ ఈరోజు ఈ వీడియోలో నేను ఇంతటితో దీన్ని క్లోజ్ చేస్తానండి. నేను ముందే చెప్పాను, నాలుగు మూడు భాగాలుగా చేస్తానని, ఇంకెక్కువగా నేను చెప్పను. అసలు ఎవరు మీరు ఆలోచించండి, ఆ మధ్యవర్తి ఎవరు? ఆయన ఆయన ఎవరు? ఆయన యెహోవానే యేసా? పాత నిబంధనలో చాలామంది యేసు ప్రస్తావన లేదంటారు. మరి ఇప్పుడు ఎవరు ఈయన? ఆయన అంటే ఎవరు? ఆలోచించేయండి. మళ్ళీ తొందరలోనే, ఇక రోజుల్లోనే, ఇక ఈరోజు ఒక వీడియో, మళ్ళా రేపు ఒక వీడియో, అట్లా నాలుగు పార్ట్స్గా చేస్తాను. ఈరోజు మధ్యవర్తి గురించి చెప్పాను. రేపు ఇంకొన్ని టాపిక్స్ నేను సిద్ధపడి రాసుకున్నానండి. ఇబ్బంది లేదు, అన్నీ చెప్తాను నేను. మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేస్తే నేను కొంచెం ముందుకు వెళ్ళిపోతా. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు.